సింపుల్గా ఇది ఆపరేషన్ టైం బీయింగ్ మీకు తెలుస్తుంది. లేపాలంటే నిలబడ్డదాన్ని లేపాలంటే ఇది పైకి
దాంట్లో వీడియో రాని.
ఇది కెమెరా అలా చూస్తుంటే చూసారా, జస్ట్ అంత అలాగ కనపడతా ఉంటుంది మనకి మొత్తం. దాని కెమెరా డౌన్ అవుతుంది చూసారా, అక్కడ చూడండి, ఇక్కడ అక్కడ రెండు ఇప్పుడు మనకు రికార్డ్ అవుతుంది చూసారా. ఓకే
మనకి చెట్లు బిల్డింగ్లు అన్నీ తెలుస్తాయి.
యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఓకే కనపడుతుంది కదా. మనం అక్కడ వెళ్ళాల్సిన ఇక్కడ హైట్ మనకి ఎంత దూరంలో ఉండేది కూడా తెలుస్తుంది. మనం ట్వంటీ ఫోర్ మీటర్స్ అంటే సెవెంటీ ఫైవ్ ఫీట్ పైకి ఉన్నట్లు, అంటే మీకు క్లాస్లో చెప్తారు ఇంకా పైకి. ఇక్కడ మీటర్స్ మనకి ఇప్పుడు అది దాదాపు దూరంలో ఉంది మనకి ఇప్పుడు అది. ఓకే, అలాగే అక్కడ ఏం జరుగుతూ ఉండేదంతా కూడా ఇప్పుడు మనం రోడ్లో రేసులు చేస్తున్నారా ఇవన్నీ కూడా సీసీ కెమెరా లాగా చూడండి అంతా నేర్పుతారు. హాఫ్ కిలోమీటర్లో ఉంది ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొంచెం ముందరికి వెళ్తే బస్ స్టాండ్ వచ్చేది. సర్వేలెన్స్ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ చేరి ఆ రోడ్లు ఎవరెవరు తిరుగుతున్నారో మనం మానిటర్ చేసుకోవచ్చు, అవునా కదా? మీకు అలవాటు అయిపోవాలి ఇటువన్నీ. మళ్ళీ మన డ్రోన్ మన దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిందా?